పైసలు ఇస్తాను అని చెప్పి.
మొత్తం తాగబోతు బాచే మనదంతా. ఏ లడ్డు కాళ్ళు కింద పోనీయకు,
మీకెందుకు రెండు?
బాటిల్ అయిపోవాల్సిందే ఇక. అది చూడు పోత చూడు.
ఇంకా ముప్పై రూపాయలు వస్తాయి.
ఏ ముప్పై రూపాయలు
పోయి ముప్పై ఇస్తేనే మళ్ళీ పొద్దు కలకాలు వాడికి వచ్చి
అరించు పైపు పోసినట్టు పోతుంది.
హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వచ్చేసి ఉగాది అయిపోయి, ఉగాది నిన్న అయిపోయింది. నిన్న ఆదివారం ఉగాది అయిపోయింది, ఈరోజు సోమవారం. ఇక అందరం కలిసి ఇప్పుడే తొమ్మిది అవుతుంది, పలపొలలు వేసినాం. ఇక కరెక్ట్గా సీదా బావి దగ్గర పోతాం. ఊళ్ళోకి వస్తే ఒకటే పని, పొద్దుగా లేవాలా, పొలపులు వేయాలా, బావి కాడికి పోవాలా, కళ్ళు తాగాలి,
మర్చిపోయినా మొహం కడగావా?
ఇంటికి రావాలి. ముఖం గిట్ట కడగాలంటే బావి దగ్గర కడతాం. మళ్ళీ తినాలి, సాయంత్రం దాకా ఉండాలి, మళ్ళీ సాయంత్రం పోవాలి బావి కాడికి, మళ్ళీ కళ్ళు తాగాలి, మళ్ళీ రావాలి. ఇలా లితిన్ గాడు స్పాన్సర్ బై కళ్ళు లితిన్ గాడు పన్నెండు సీసాలు ఏమో చెప్పిండంట. ఇంకా మన బ్యాచ్ ఇంకొంతమంది ముందనే పోయిర్రు, మేమే లేటుగా పోతాను.
వచ్చిన తర్వాత
అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తున్నాను.
చట్నీ.
మనోళ్ళు మనం ఇప్పుడు వచ్చిన మనోళ్ళు ముందే వచ్చిర్రు. మొత్తం తాగబోతు బాచే మనదంతా. ఈ లడ్డుగానంలో బాగా లడ్డుగానంలో ఏ దగ్గరనే నిన్న చెప్పినాం కళ్ళు.
దున్నపోదు కాదు.
ఈ లడ్డు కాళ్ళు కింద పోనీయకు,
నీకెందుకు రెండు బాటిల్ పోతాను?
పోతుంది అంతా.
ఏడ పోతుందిరా?
అది ఆపు,
ఏం కాదులే, నువ్వు అలా పెట్టురా, నువ్వు అది పెట్టు.
అల్లనే ఉన్నదే. నవ్వు.
రే బట్ ఆగబెట్టినా
ఇప్పుడు నిండుందారా కళ్ళు? ఆ స్నాప్ పెట్టుకుందా ఆగురా లడ్డు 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 ఆగురా ప్లీజ్ లడ్డు.
నోట్లక డైరెక్ట్. ఇది అన్నిటికంటే పెద్ద పట్టు, ఒకసారి పడితే
ఇది నీది పట్టుకోను,
రెండు లీటర్లు అయిపోవాల్సిందే.
పట్టుకో పట్టుకోరా. ఈ బాటిల్ వద్దా? పైసలు అడుగు ఫస్ట్.
ఓ
నిన్నేమో తిడుతున్నా, నీ కాదు, రేపు పోతేనే ఇస్తాను.
ఇప్పుడు ఏంట్రా గంటరాయను
మీకు సరిపోద్దా?
నిన్న కళ్ళు తాగి రేపు పోతేనే ఇస్తా అన్నా.
వాడాడు ఇంకోటి శ్రీకాంత్ అవని పేరు ఏం పేరు? రాలే శ్రీకాంత్. అదే మరి చెప్పే కాబట్టి డబ్బా వస్తాడులే. మరి అయిపోయినాక మనం పోతాం.
ఎవరురా సందీప్ అన్న?
బాటిల్ అయిపోవాల్సిందే ఇక. అది చూడు పోత చూడు, నాగార్జున రెండో కాలు వదిలిపెట్టినట్టు.
గుండు గుండు మంచిగా పోదామే.
అందరం ఉన్నామని దించి, లేకపోతే దించారా రవిగా?
అస్సలు తింటపు.
మళ్ళీ అందరికి సరిపోవాలని
మీరు చూడరా.
అమ్మ ఇంకో బాగా
క్లారిటీ కనపడదు ఎండకు.
చెక్ చేసుకుంటుండు ఎంత ఉంది కళ్ళని. ఓహో కొడక,
ఇంకా చెప్పాలి, కళ్ళ మందు కలుపుకొని తాగుతారు వాడికి వచ్చి
అరించు పైపు పోసినట్టు పోతుంది.
అవి మందు కలుపుకొని తాగుతారు.
చూడు చూడు,
అంటే డ్యూటీ దిగిండు మన అందరికీ కళ్ళు ఇచ్చి ఇప్పుడు అన్నం తిని మళ్ళీ వేరే పనికి పోతాడు తాత. అమ్మ మేము కూర వండింది?
పట్టుకుంటారు.
చెప్పరాడు చెప్పారు పాపం.
భలే తెలగునా ఊళ్ళున్నా నువ్వు
వాయిదాలు కరిముద్దులకి అంతే.
ఎడిపోతున్నావు చెప్పు నువ్వు.
ఆన్సర్ పైలు ఇచ్చిన అప్పుడే తాతకు పైసలు ఇస్తాడు.
సెల్లు అది
జోలో పెడతా పాటు, జోలో పెడతా పాటు. ఇక
ఇంకేంది ఇప్పుడు ఇస్తేనే.
ఇంకా ఇంకా ముప్పై రూపాయలు వస్తాయి.
ఏ ముప్పై రూపాయలు
ముప్పై ముప్పై అయితేనే మళ్ళీ పొద్దు కలకాలు.
ఉంది కానీ కుట్టియడానికి
ఉమ్.
ఓ ఇటు వాడు
తాత దగ్గర కళ్ళు మొత్తం ఆయన మొత్తం లిజింగాడే తీసుకున్నాడు. వేరేటోళ్ళు ఒకరు వస్తారన్నారు కానీ రాలే రాలే వాళ్ళు గిట్ట మా ఫ్రెండ్సే. ఇక మొత్తం పన్నెండు సీసాల దాకా మేమే తాగుతాను. లేవంగానే పలపులు వేసుకొని డైరెక్ట్ ఈడికే.
ఇదిగో స్వీట్ ఉంది.
నాకు తీయకున్నదే కావాలి రీ. షామ్ ఇదే తీసుకోరా.
చెప్తా ఇది ఎట్లుందిరా? కొంచెం ఈ స్వీట్ ఉంది. ఏ
ఇది మడ్డి గీకింది, అది గీయంది.
ఓ అమ్మ,
ఈ మీ నాన్నకాడ తీసుకున్నావు మొత్తం పారిపోతున్నావు.
ఎక్కువ అవుతాను కళ్ళ అనుకుని
మళ్ళీ పారపోసుకుంటే ఎక్కువ తీసుకుంటామని.
వీడియో మళ్ళీ ఇబ్బంది పడతాడని తెలుసు తెలుసులే.
ఇబ్బంది పడుతుంది, బిజినెస్ పెంచుతాను. కాదు కాదు, ఇటు చక్కగా తాగితే అడ్డ.
ఫ్రెండ్స్ ఎప్పుడు ఊరికి వచ్చినా కళ్ళు తాగడం అయితే పక్కా, ఉదయం సాయంత్రం పక్కా అయితే తాగుతాం కళ్ళు అయితే. ఈ వీడియో అంతటితో అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.